సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే నా YouTube Income ఎంత? లాస్ట్ 28 డేస్ మీరు చూస్తే ఎంత ఉందో తెలుసా? రమణాన్ని ఆ కారులో దిగాడు రా, రమణాన్ని ఈ బట్టలు వేసుకున్నాడు రా, బట్టలు వేసుకున్నాడు. నాకేం చెప్పారంటే, నువ్వు మంచి చేయాలని చూసి చాలా మంది నెగిటివ్ అయిపోతున్నావు, అలాంటప్పుడు నీకు అలాంటివన్నీ.
Audio preview.
ఇప్పుడు నేను తిరిగే కారు కూడా ఒక అతను నాకు ఇన్స్టాలో గిఫ్ట్ ఇచ్చిన కారు. ఈవెన్ నేను ఈవెంట్లకి వెళ్ళా సరే నా కారులో పెట్రోల్ నేనే కొట్టుకొని ఎక్కడికి వెళ్తాను. హలో అందరికీ, నేను మీ Ramana. Welcome back to yours RamanaRock channel. So matter ఏంటంటే ఈ ఛానల్లో అన్ని ఫుల్ లెంత్ వీడియోస్ వస్తున్నాయి, మీరు చూస్తున్నారు కదా. సో ఇంకా ముందు ముందు ఇంకా మంచి కంటెంట్ తీసుకొస్తాను. అసలు ఈరోజు మ్యాటర్ ఏంటి అనేది మీరు ఆల్రెడీ thumbnail చూసుంటారు. నేను మీకు ఎప్పటి నుంచో, అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత, నా ఛానల్కి మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఎప్పటి నుంచో ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. బట్ ఈ రోజు నాకు టైం కుదిరింది. ఎందుకు టైం కుదిరింది, ఎందుకు షేర్ చేసుకోవాలనుకున్నాను, ఈ రోజు కూడా నాకు షేర్ చేసుకోవాలని లేదు, బట్ ఎందుకు చేసుకోవాలనిపించిందంటే చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. అండ్ అలాగే చాలా మంది ఏమనుకుంటున్నారంటే నా YouTube Income గురించి అంటే వాళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే రమణానికి ఒక 2 లక్షలు 3 లక్షలైనా వస్తుంది, ఎందుకంటే రమణానికి మిలియన్స్లో వ్యూస్ వస్తాయి కాబట్టి రమణానికి తప్పకుండా మంత్లో 1 లక్ష 2 లక్షలు 3 లక్షలు వస్తుంది అని చెప్పి చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఆ డౌట్స్ అన్ని నేను క్లియర్ చేయాలని, అసలు రమణని అంటే ఏంటి, రియల్ లైఫ్ ఎలా ఉంటుంది, అసలు ఈ టీంని ఎలా మెయింటైన్ చేస్తాడు ప్రతి ఒక్కటి మీకు తెలియాలి ఈ రోజుకి. సో ఇదన్నీ వద్దు, ముందు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే నా YouTube Income ఎంత, చాలా మందికి గెస్ చేయండి. ఇన్ కేస్ మీరు గెస్ చేస్తే ఒక 2 లక్షలు 3 లక్షలు అంటే నాకు తెలిసిన చాలా మంది ఫ్రెండ్స్ కూడా ఏంట్రా ఒక 2 లక్షలు 3 లక్షలు వస్తుంది కదా. ఇప్పుడు ఒక అక్కతో మాట్లాడాను అంటే అక్క కూడా అన్నది ఒక 2 లక్షలు వస్తుంది కదా సరదాగా అన్నది. సో మీకు అందరికీ నా YouTube Income ఎంత అనేది నేను వన్స్ చూపిస్తే మీరు నిజంగా షాక్ అవుతారు. ఆల్రెడీ thumbnail పెట్టాను కదా, మీరు నిజంగా షాక్ అవుతారు. ఈ ఇన్కమ్తో నువ్వు ఎలా అన్నా మెయింటైన్ చేయగలుగుతున్నావు ఈ టీంని, అసలు నువ్వు ఎలా అన్నా ఈ హెల్పింగ్లో అయినా కాకపోతే ఇంకే విధంగా అయినా మీకు కూడా హింట్ ఇస్తాను. చాలామంది YouTube Income డైరెక్ట్గా చెప్పకుండా నా యూట్యూబ్ ఇన్కమ్తో ఒక ఫోన్ కొనుక్కోవచ్చు, వివో ఫోన్ కొనుక్కోవచ్చు, కాకపోతే ఇంకేదో ఫోన్ కొనుక్కోవచ్చు, ఒప్పో ఫోన్ కొనుక్కోవచ్చు అంటే ఇండైరెక్ట్గా దాని రేట్ చెప్తారనమాట. సో ఒకవేళ నేను ఒకవేళ YouTube Income గురించి చెప్పాలి అనుకుంటే ఎలా చెప్పాలంటే నా పెట్రోల్ ఖర్చులకు కూడా సరిపోవు అనమాట. సో ఇలా చెప్తాను, ఎందుకంటే మేబీ నాకు యూట్యూబ్ నుంచి 10,000 కూడా రాని రోజులు ఉన్నాయి. సో ఇప్పుడు నా యూట్యూబ్ ఇన్కమ్తో మేబీ ఒక పెట్రోల్ ఖర్చులు కూడా సరిపోవు అనమాట. సో అలా వస్తుంది. మేబీ ఇవన్నీ ఎలా మెయింటైన్ చేస్తున్నావు అనే పాయింట్కి వస్తే మీకు అందరికీ ఒక పాయింట్ చెప్తాను. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్ ఫీల్డ్లోకి వచ్చింది కానీ, ఇన్స్టా ఫీల్డ్లోకి వచ్చింది కానీ, నేను ఏమైనా సంపాదించేయాలి, కాకపోతే కోట్లు సంపాదించేయాలి, లక్షలు సంపాదించేయాలి, లగ్జరీగా తిరగాలి అని చెప్పి నాకు ఏ రోజు అనిపించలేదు. బట్ వన్ థింగ్ ఏంటంటే మీ గుండెల్లో స్థానం సంపాదించుకోవాలని చెప్పి నేను అనుకున్నాను, సంపాదించుకున్నాను కూడా. సో ఎప్పటికైనా సరే నేను ఇప్పటికి వెళ్తే నాకు లగ్జరీగానే అనిపిస్తుంది. అది లగ్జరీ అనేది నేను వేసుకున్న బట్టల్లోనో కాకపోతే నేను ఒక ఫార్చునర్ కారులోనే దిగను. నేను ఎప్పుడైతే నేను నార్మల్ ఒక మారుతి 800 కారులో వెళ్ళినా సరే మీరు వచ్చి చూపించే అభిమానం ఉంటుంది చూసారా, అప్పుడు నేను ఒక రిచ్, నేను ఒక లగ్జరీగా ఫీల్ అవుతాను. అంటే రమణాన్ని ఆ కారులో దిగాడు రా, రమణాన్ని ఈ బట్టలు వేసుకున్నాడు రా బట్టలు వేసుకున్నాడు అని చెప్పి మీరు ఎప్పుడు చూడరు. నేను ఎలా ఉన్నా, ఈవెన్ నేను నైట్ ట్రాక్ చెప్పులతో ఉన్నా సరే మీరు వచ్చి అదే అభిమానం చూపిస్తారు. నేను ఇప్పుడు గెలుచుకున్న ఆస్తి, నేను సంపాదించుకున్న ఇన్కమ్ ఏది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాట చెప్తున్నానండి. నేను మా సెంటర్లో కానీ మా కాస్ట్లో కానీ ఏదైనా ఒక ఫుడ్ కోర్ట్, మా కాస్ట్లో ఒక ఫుడ్ కోర్ట్ ఉంటుంది. నాకు వాళ్ళు యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసిన తర్వాతే వాళ్ళు పరిచయం. వాళ్ళకి ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళినా వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ అమౌంట్ తీసుకోరు. అన్న ఏముందన్న నువ్వు వెళ్ళన్నా పర్లేదు అంటారు. అంటే నేను అమౌంట్ కడతానులేండి, బట్ అక్కడ ఎలా ఉంటుందంటే వాళ్ళ ప్రేమ చూసారా. సో ఇది నేను సంపాదించుకున్నాను. సో దీనికోసం అని చెప్పి నేను ఏ రోజు ఎక్కువ అమౌంట్ కోసం ఆశపడలేదు. మెయిన్ అసలు యూట్యూబ్ నుంచి మీకు ఎంత వస్తుందని ఇన్కమ్ ముందు నేను చెప్పాలి కదా. ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఇది ఎడిటింగ్ ఏమో, ఈవెన్ స్క్రీన్ షాట్లు అయితే ఎడిటింగ్ ఏమో, కానీ మీకు డైరెక్ట్ స్క్రీన్ రికార్డ్ చూపిస్తాను. ఇది అరే మామ యూట్యూబ్ ఛానల్ అనమాట. మీకు తెలిసిందే, లోగో కూడా తెలిసిపోయింది. చూడండి దీనికి ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారో కూడా తెలిసిపోద్ది. 2,95,000. మీకు ఇవన్నీ స్క్రీన్ మీద వేస్తా, నీట్గా కనిపిస్తుంది. స్క్రీన్ రికార్డ్ చేసి మా వాళ్ళందరూ పెడతారు నీట్గా. సో దీని ఇన్కమ్ గురించి మీకు చూపిస్తాను. సో లాస్ట్ 28 డేస్ మీరు చూస్తే ఎంత ఉందో తెలుసా? 11K, 11K dollars కాదు, 11K. 11K అంటే 11,000 మీకు తెలిసిందే. సో రెవెన్యూ అసలు ఈ మంత్ ఎంత వచ్చిందో మీకు చూపిస్తాను. మేలో నాకు ఎంత వచ్చింది? 12,166. మేలో 12,166. మేబీ రేపటికైతే ఒక ఇంకా 2 రోజులు ఉంది కాబట్టి ఒక 500 1000 పెరగొచ్చేమో. ఏప్రిల్లో నాకు ఎంత వచ్చింది? 19,000. ఏప్రిల్లో 19,000. మార్చిలో ఎంత వచ్చింది? 27,000. నా హైయెస్ట్ పేమెంట్ ఇదే అనుకుంటా, 27,000. ఎందుకంటే 27,000 ఎందుకు వచ్చిందంటే అప్పుడు విష్ణు సిరీస్ బాగా వైరల్ అయింది, అందుకే దానికి 27,000 వచ్చింది. నా 2025 ఇన్కమ్ మొత్తం ఎంత తెలిస్తే మీరు షాక్ అవుతారు. నాకు ఈ సంవత్సరం మొత్తం ఇన్కమ్ ఎంత అంటే 96,000. సో అది మ్యాటర్ అనమాట. అంటే ఈ సంవత్సరంలో నేను మొత్తం ఎర్న్ చేసింది 96,000. అంటే మీరు ఆలోచించండి, ఒక 20,000 30,000తోని ఒక టీం అంటే నాతో పాటు డైలీ నలుగురు ఉంటారు. వాళ్ళకి ఫుడ్ కూడా ఇక్కడ అన్ని ఫుడ్, వాళ్ళకి బట్టలు, వాళ్ళకి ఎవ్రీథింగ్. అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బతకడానికి ఈ రోజులు 30,000 40,000 అయిపోయింది. అలాంటిది ఒక నలుగురిని మెయింటైన్ చేయాలి. వీళ్ళకి ఎక్కడికి వెళ్ళినప్పుడు కారు, మళ్ళీ వాళ్ళకి శాలరీస్ ఇవ్వాలి, తర్వాత ఎవరికైనా హెల్పింగ్ అంటే హెల్పింగ్ చేయాలి. బట్ అన్న మరి నీకు ఎలా వస్తాయి అమౌంట్, మరి 20,000 30,000తో ఎలా మెయింటైన్ జరుగుతున్నావు అంటే, మనకి ఇన్స్టాగ్రామ్ ఉంది, అప్పుడప్పుడు ఏమైనా షాపింగ్ మాల్ ప్రమోషన్స్ కానీ అవి కానీ ఇవి కానీ చేసేటప్పుడు మనకి ఎంతో కొంత మిగులుతుంది. ఈవెన్ నేను ఒకప్పుడు ఏ ప్రమోషన్ చేసినా సరే నేను first of all fake promotion అయితే ముందే చెప్పేస్తాను, అందులో ఈ ఫేకు సంకనాకిపోతారని. ఒకవేళ ఈ మధ్యన అయితే బాబు అలా అలా చేసినా సరే చాలా మంది మనల్ని నెగిటివ్ చేయాలని చూస్తారని చెప్పి అలాంటివి కూడా అసలు చాలా మంది నాకు ఏం చెప్పారంటే, నువ్వు మంచి చేయాలని చూసి చాలా మంది నెగిటివ్ అయిపోతున్నావు, అలాంటప్పుడు నీకు అలాంటివన్నీ వేస్ట్ ఆపేసి అన్నప్పుడు సో వాటికి కూడా దూరం ఉండడం అని చెప్పి మొత్తం ఆపేశాను. అంటే ఎప్పుడు కూడా మీకు ఒకటే మాట చెప్తాను, మిమ్మల్ని ఎప్పుడు మోసం చేయాలని ఎప్పుడు అనుకోను. మీరు బాగా గమనిస్తే నన్ను ఎవరైతే ట్రస్టెడ్గా ఫాలో అవుతారో మీకు ఆటోమేటిక్గా అర్థమైపోయింది. అంటే రమణ ఎలా చెప్తాడు అంటే, నన్ను ప్రేమించే వాళ్ళు, నన్ను డైలీ ఫాలో అయ్యే వాళ్ళు ఎవరు కూడా నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకోరు. బట్ ఎవరైతే నా వీడియోస్ కొత్తగా చూస్తున్నారో వీడికి ఇంత హైప్ ఏంటి అన్నట్టు చాలా మంది నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు. బట్ నన్ను ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళకి, నన్ను నేనంటే ఏంటో తెలిసిన వాళ్ళకి అసలు నన్ను మిస్అండర్స్టాండింగ్ మీరు అసలు చేసుకోవడం కూడా ఏముండదు. ఈవెన్ 1 మిలియన్ ఫాలోవర్స్ ఇప్పుడు ఇన్స్టాలో మనకి, యూట్యూబ్లో దగ్గర 3M ఎంత ఉన్నందుకు ఇంకెవరైతే ఎలాంటి కారులో తిరుగుతారో చెప్పండి. ఇంకా చెప్తే నమ్మరు. ఇప్పుడు నేను తిరిగే కారు కూడా ఒక అతను నాకు ఇన్స్టాలో గిఫ్ట్ ఇచ్చిన కారు. నేను వాడేది సెకండ్ హ్యాండ్ కారు వాడతాను. అతను నాకు గిఫ్ట్ ఇచ్చారు ప్రేమగా. అంటే మీకు చెప్తే నమ్మరు, నేను ఆ కారు కొనుక్కునే స్తోమత కూడా మనం అంతగా లేమనుకోండి. అంటే మరి అలా అనుకుంటే మరి బట్టల షాప్ ఎలా పెట్టామని చెప్పి మీరు అందరూ అనుకోవచ్చు. వన్స్ ఏంటంటే ఆ బట్టల షాప్ మంద కాదు, అప్పుడు వేరే వాళ్ళు మనం జస్ట్ పార్ట్నర్షిప్ వెళ్ళాం, జస్ట్ నేమ్ మందంతే. అంటే మన నేమ్ ఉంటే బ్రాండింగ్ అవుతుంది, డబ్బులు బాగా వస్తాయని చెప్పి జస్ట్ మనం అట్లా నేమింగ్కి బ్రాండింగ్కి వెళ్ళాం. అందులో మనం కొంచెం ఇన్వెస్ట్ చేసాం అనమాట. అవి కూడా ఎందుకు అంటే ఇక్కడ నాతో పాటు నలుగురు కాకుండా బయట వాళ్ళు చాలా మంది కూడా మన దగ్గరికి వర్క్ అని చెప్పి ఉండిపోతున్నారు. అందరికీ శాలరీస్ ఇవ్వాలంటే కష్టం కదా, వాళ్ళకి ఉపాధి ఉంటుందని చెప్పి వాళ్ళ కోసం షాప్ పెట్టాను. అంతేగాని అందులో మనకి లక్షలు సంపాదించాలని కాదు. అందులో అసలు నాకు తెలిసి ఇప్పటివరకు వచ్చింది రూపాయి కూడా లేదు అందులోంచి నాకు లాభం వచ్చింది. అండ్ అలాగే మెయిన్ దాని గురించి పక్కా పెట్టేస్తే ఇప్పుడు YouTube Income. So ఇది అనమాట. మనకు అప్పుడప్పుడు చిన్న చిన్న షాపింగ్ మాల్ ప్రమోషన్లు, కాకపోతే ఏమైనా ఇంగ్లీష్ ప్రమోషన్లు కానీ, కాకపోతే ఒక టూరిస్ట్ ప్రమోషన్లు కానీ, ఇలాంటి చిన్న చిన్న ప్రమోషన్లు చేసినప్పుడు మనకు 150 మిగులుతుంది. అదైనా మిగిలితే ఒక మంత్లో అయితే గట్టిగా అయితే నాకు ఒక 10 నుంచి 20 వేలు మిగలొచ్చేమో గట్టిగా అయితే. అంతకన్నా లక్షల్లో మిగిలిపోతాయి అనుకోవడం భ్రమ. ఎందుకు మిగలవు అంటే ఫస్ట్ పాయింట్ ఒకటే, నేను ఎక్కడికైనా ఒక షాప్ ఓపెనింగ్లు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నేను రూపాయి తీసుకోను. ఎందుకు తీసుకోను అంటే వాళ్ళే కొత్తగా షాప్ ఓపెన్ చేసినప్పుడు వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేను ఎలా అంటున్నానంటే నా కారులో పెట్రోల్ నేనే కొట్టుకుని అక్కడికి వెళ్ళి కుదిరితే అక్కడ టైం ఉంటే కౌంటర్లో ఎంతో కొంత తీసి వస్తాను నేను. సో నా మైండ్ సెట్ అలాంటిది. ఇప్పుడు నీకు షాప్ ఓపెనింగ్ ఉంది కదా నాన్న, నాకు 10,000 ఇస్తే వస్తాను, 20,000 ఇస్తే వస్తాను డిమాండ్ చేస్తే అవుతుంది. బట్ నేను అలా డిమాండ్ చేయను. ఇంకొకటి, ఎవరైనా సరే ఈవెంట్స్ పిలుస్తారు బయట. నేను చెప్తాను పండగలు అయితే మాత్రం నాకు 2 రోజులకు 3 రోజులకు ఒక ఈవెంట్ ఉంటుంది. ఈవెన్ నేను ఈవెంట్లకి వెళ్ళా సరే నా కారులో పెట్రోల్ నేనే కొట్టుకొని అక్కడికి వెళ్తాను. ఈవెన్ వాళ్ళని కూడా డిమాండ్ చేయొచ్చు నాన్న 10,000 20,000 కావాలని. బట్ నేనేమనుకుంటానంటే వాళ్ళు నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారో అది నేను చూడడానికి వెళ్తాను.
మరి ఎందుకు డబ్బంటే ఆశ ఉండదా అంటే, డబ్బంటే ఆశ ఉంటది. కానీ అది ఒక లిమిట్స్ వరకే ఉంటది నాకు. ఎందుకంటే మా నాన్న ఆల్రెడీ మాకు ఒక 3 ఎకరాల వరకు ఉండొచ్చేమో. మా నాన్న ఊర్లో చక్కగా ఒకప్పుడు వైస్ ప్రెసిడెంట్‌గా చేశారు. మంచి పేరు సంపాదించుకున్నారు. మా నాన్న వెల్ సెటిల్డ్. మా ఇంట్లో ఇంకెవరూ లేరు. నేనొక్కడినే, నేను మా నాన్నే. కాబట్టి నాకు ఇంకా ఏమైనా భూములు కొనాలి, ఆస్తులు కొనాలని ఎప్పుడు నాకు ఆశ లేదు. ఒక మంచి బయటికెళ్తే ఒక మంచి పేరు సంపాదించుకోవాలని ఎప్పుడు ఆశ ఇదే నాకు. బట్ సంపాదించుకున్నాను. అండ్ అలాగే నేను మీకు చెప్తే నమ్మరు, నేను ఈ ఫీల్డ్‌లోకి వచ్చిన తర్వాత నా సొంతంగా ఒక సెంటు భూమి గాని, ఇంకేమి కొన్నదైతే లేదు. మీకు ఇంకోటి చెప్తే మా ఇల్లు చూసినా సరే ఏదో డూప్లెక్స్ హౌస్ ఇయన్నీ మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తారేమో. డూప్లెక్స్ హౌస్ అలాంటివి ఏమి ఉండవన్నమాట. నార్మల్‌గానే ఉంటది. చాలా మంది వచ్చినప్పుడు అదే మాట్లాడతారు. అన్న ఏమైనా పెద్ద ఇల్లు కట్టుకోవచ్చు కదా అని. పెద్ద ఇల్లు కట్టుకోవడం అంటే మీకు ఎప్పుడైనా ఒక పాయింట్ మీద బాగా డిపెండ్ అయ్యి ఉంటాను. ఎప్పుడైనా సరే ఇప్పుడు నేను ఒక పెద్ద కారు తీసుకోవచ్చు. ఒక 30 లక్షలు పెట్టి కారు తీసుకోవచ్చు. ఎక్కడెక్కడో 2, 3 ప్రమోషన్‌లు చేసి, ఒక 3 ప్రమోషన్‌లు చేస్తే 1,50,000 ఎంతో, కాకపోతే ఇంకెక్కడో అప్పు తీసుకొని ఈఎంఐ కింద ఒక 5 లక్షలు డౌన్ పేమెంట్ కట్టేసిన తర్వాత కారు తీసేసుకుంటాను. కారు తీసేసుకోవడం చాలా ఈజీ. ఇప్పుడు మంత్‌లో ఒక 50,000 కట్టాలి. మంత్‌లో ఒక 50,000 ఈఎంఐ కట్టాలి. ఇప్పుడు నాకు నెలకు 50,000 ఈఎంఐ కట్టాలంటే ఎవరికైనా అవసరం అంటే, ఎవరికైనా సరే అవసరం అన్నప్పుడు, హెల్త్ బాలేదన్నప్పుడు ఒక 10,000 జోబులోంచి తీయబుద్ధి నిజంగా. నిజంగా మీరు ఆలోచించండి, ఒక పొజిషన్‌లో ఉండి. మీకు నిజంగా ఒక 50,000 నెల అయితే ఒక ఈఎంఐ కట్టాలి. అలాంటప్పుడు ఎవరైనా సరే 10,000 సాయం అంటే నిజంగా మనం చేయలేము. ఎందుకంటే అరే! ఆ 10,000 మనకుంటే ఈఎంఐ కట్టుకోవడానికి పనికొస్తది కదరా అని ఆలోచిస్తాం. నిజంగా రమణ నువ్వు ఇలాగ ఆలోచిస్తావు, నిజంగా ఇలాగే ఆలోచిస్తాను. నా మైండ్ సెట్ అంతే. సో, అందుకే ఇప్పటి వరకు నేను ఒక పెద్ద కారు గాని అలాంటివి ఏం కొనుక్కోలేదు. చాలా మంది అంటారు పెద్ద కారు కొనుక్కో, చాలా మంది ఇన్‌ఫ్లుయెన్సర్‌లే నాకు అన్నారు. ఓపెన్ టాప్ ఉన్న కారు కొనుక్కోవచ్చు కదా! ఎన్ని రోజులు ఈ కారులో తిరుగుతావు. నాకు తెలిసిన పెద్ద పెద్ద నాయకులు కూడా అన్నారు. బట్ నేను ఎప్పుడూ ఆ నెచ్చెలికి పోలేదనమాట. బట్ ఆ 10,000 మీకు సాయం చేయడం వల్ల నాకు ఒక మంచి పేరు వస్తది. మీ గుండెలో ఒక మంచి స్థానం ఇస్తారని చెప్పి ఆలోచించుకుంటాను. అంటే నువ్వు కొనవా అంటే కొనే టైం వచ్చినప్పుడు తప్పకుండా కొంటావు. అంటే ఇప్పుడు ఈఎంఐల మీద పెట్టి మన ఫీల్డ్‌లో ముందుకెళ్ళకుండా మనం పక్కోళ్ళకి ఇప్పుడు మనం ఎంతో కొంత పక్కోళ్ళకి సాయం చేసే పొజిషన్‌లో ఉన్నాం. సో, ఆ పొజిషన్‌ని స్టాప్ చేసి మనం ఈఎంఐలు కొట్టుకునేంత బాధ మనకేంది చెప్పండి. ఇన్ కేస్ ఇంకా ముందు ముందు వచ్చినప్పుడు, ఇంకా మన పొజిషన్ పెరిగినప్పుడు, ఏదైనా ఛాన్స్ వచ్చినప్పుడు, అప్పుడు ఇన్‌కమ్ వచ్చినప్పుడు, అప్పుడు మన దగ్గర డబ్బులున్నప్పుడు మనం తప్పకుండా కొనుక్కుంటాం. అప్పుడు ఒకటి ఏంటంటే నేనేమనుకుంటానంటే నా లైఫ్‌లో ముందుకెళ్తున్న కొలది నా సంపాదన పెరిగింది అంటే 10 మందికి నేను సాయం చేసే విధానం కూడా పెరుగుతది. సో, నేను ఎప్పుడు అలాగే ఆలోచిస్తాను. సో, ఇప్పుడు ఈ ఇన్‌కమ్‌తో మీరు ఆలోచించండి. యూట్యూబ్‌లో వచ్చి 20,000, 30,000తో 10,000తో 10,000, 20,000, 30,000తో నిజంగా అంతమందికి సాయం చేయడం అవ్వదనుకుంటారా? అవుతదనుకుంటున్నారా మీరు? సో, అంత కష్టంగా ఉంటదనమాట. సో, చాలామంది నన్ను అర్థం చేసుకోవాలి. నేను ఈ ఫీల్డ్‌లోకొచ్చింది ఈవెన్ చాలామంది ఇక్కడి నుంచి నన్ను హైదరాబాద్ వెళ్ళిపోమన్నారు. ఎక్కడ ఎందుకుంటే హైదరాబాద్ వెళ్ళిపోతే ఇంకా మూవీ ప్రమోషన్‌లు వస్తే మంచి మంచి డబ్బులు కూడా సంపాదించుకోవచ్చు అంటే, బట్ నేను ఇక్కడ ఉండి 10 మందికి తెలియాలి. ఒక ఊర్లో అయినా సరే ఏదైనా సాధించొచ్చు. మనం అయితే అక్కడికే వెళ్ళక్కర్లేదని చెప్పి, చుట్టూ ఉన్న జనరేషన్ కూడా తెలుసుకుంటారని చెప్పి ఇప్పటివరకు నేను ఇక్కడ ఉన్నాను. ఇదంతా చేస్తున్నాను. ఈ జర్నీ ఇంకా ఎక్కడి వరకు వెళ్తుందో నాకు తెలీదు. బట్ వన్ థింగ్ ఏంటంటే నన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి.
డబ్బుల కోసం అయితే ఎక్కువ సంపాదించాలి, ఎక్కువ సంపాదించాలని కాదు. నేను సంపాదించినా సరే ఇన్ కేసు మీకు చెప్తే నమ్మరు, నేను షాప్ పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొకరికి ఎవరికైనా సరే షాప్ పెట్టాలని చూస్తున్నాను. షాప్ కూడా చేపించాం ఒక 1 lakh పెట్టి. ఇప్పుడు ఒక మంత్లో 1 lakh పెట్టి షాప్ చేపించానంటే చూడండి, ఆ మంత్లో నాకు ఒక 2 లక్షల ఇన్కమ్ లేకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. ఇప్పుడు మంత్లో 2 లక్షల ఇన్కమ్ లేకపోతే 1,00,000 రూపాయలు పెట్టి షాప్ చేపించాలి. వీళ్ళకి రోజు ఫుడ్ అవన్నీ చూసుకోవాలి. ఈ ఉండే ఆ చిన్న కారుకి పెట్రోల్ చూసుకోవాలి, బండికి పెట్రోల్ చూసుకోవాలి. తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇప్పుడు రమణ నువ్వు 10,000 5,000 పక్క వాళ్ళకి సాయం చేస్తావు కదా అని చెప్పేసి ఊర్లో వాళ్ళు కానీ ఎక్కడ ఫ్రెండ్సే కానీ ఫోన్ చేసి ఒక 1000 ఏమయ్యా, 2,000 ఏమయ్యా అన్నారు. పొరపాటు నా దగ్గర లేవని అనుకో, నా దగ్గర 1000 2,000 లేవంటే మీరు నమ్ముతారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరే నమ్మరు. వాళ్ళు ఏమంటారు తెలుసా? ఫర్ ఎగ్జాంపుల్, అరే 1000 2,000 నీ దగ్గర ఉండవా, అంతమందికి సాయం చేస్తావు, ఒక ఫ్రెండ్కి నువ్వు 1000 2,000 ఇవ్వలేకపోతున్నావు, ఇంకెందుకు నువ్వు అంతమందికి సాయం చేసి అంటారు. మీకు చెప్తే నమ్మరు. అలాగే నేను అప్పిచ్చి అందరికీ అట్లా ఇచ్చి చాలా అమౌంట్ డెడ్ అయిపోయాను. అంటే నేను ఇచ్చేయడం కానీ తిరిగి అడగడం నాకు ఉండదు. సో అలాగే చాలా అమౌంట్ డెడ్ అయిపోయాను. సో అయినా సరే ఈ విషయాలు ఎప్పుడు చెప్పుకోను, ఎందుకంటే ఇవన్నీ చెప్పుకుంటే ఏమొస్తుంది చెప్పండి. బట్ ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే మీరు అర్థం చేసుకోవాలి, అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎన్ని ఉంటాయని. సో ఇలాంటివి ఎన్నో ఉంటాయి. బట్ అవన్నీ పక్కన పెడితే మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఎన్ని ఉంటాయి చెప్పండి. మా నాన్నకి అప్పుడు ఇప్పుడు కూడా హెల్త్ బాగోదు, మా ఫ్యామిలీ ఎవరికైనా నేనే చూసుకోవాలి, దగ్గర ఉండి చూసుకోవాలి. సో కష్టమైన నష్టమైనా సరే నేనే చూసుకోవాలి. కాబట్టి ఒకవైపు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఒకవైపు ఈ సోషల్ మీడియా నుంచి వచ్చే ప్రాబ్లమ్స్. సో ఇలా ఆ రెండు హ్యాండిల్ చేసుకొని ఉండాల్సి వస్తుంది అనమాట. ఒకవైపు ఊర్లో ఎవరేమంటారో అవి చూసుకోవాలి, సోషల్ మీడియాలో మనల్ని ఇంకెవరే తిడతారని చూసుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో శత్రువులు ఎవరికి ఎవరండి, ఒక ఇన్ఫ్లుయెన్సర్కి ఇంకొక ఇన్ఫ్లుయెన్సరే శత్రువు. సో ఎవరి దగ్గర బ్యాడ్ అవ్వకూడదు. ఇన్ కేసు బ్యాడ్ అయితే ఇప్పుడున్న పేరు మొత్తం పోతుంది. ఒకవేళ బ్యాడ్ అవ్వాల్సిన టైం వచ్చింది అనుకోండి, నాకు మీరే సపోర్ట్గా నిలబడతారు. ఆ నమ్మకం నాకు చాలా ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు నేను ఎప్పుడు కూడా ఒక ఫ్రాడ్ చేయాలని చెప్పి సోషల్ మీడియాలోకి దిగలేదు, మ్యాక్సిమం అలా దిగను కూడాను. అలాంటి రోజంటూ వస్తే ఈ సోషల్ మీడియా నుంచి నేను క్విట్ అయిపోతుంది తప్ప అంత మోసాలు కూడా నేను చేయను. సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, సో ఇది నా ఫైనల్ ఇన్కమ్. సో ఇప్పటి వరకు నాకు ఎలా సపోర్ట్ చేశారో ముందు ముందు కూడా అలాగే సపోర్ట్ చేయడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకోటి మీరు గమనిస్తే మన ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ మీరు గమనిస్తే యూట్యూబ్ ఛానల్ కూడా ఇప్పుడు ప్రమోషన్ కూడా ఎక్కువ చేయను. యూట్యూబ్లో నేను చేస్తే ఇన్స్టాలో చేస్తాను. యూట్యూబ్లో అసలు ప్రమోషన్లే చేయను మ్యాక్సిమం. ఎప్పుడో చేస్తే 5 నెలలకు ఒక ప్రమోషన్ చేస్తానేమో, 5 నెలలకు ఒక ప్రమోషన్, అదైనా సరే బట్టల శబ్దం అది ఏదో. యూట్యూబ్లో చేస్తానేమో మంత్, ఇన్స్టాలో చేస్తానేమో మంత్లో ఒక రెండు హైయెస్ట్ అయితే 3 చేస్తాను, అది కాకపోతే ఒక 2 అయినా చేస్తాను. అవి కూడా ఆలయం మనకి 2 లక్షలు 3 లక్షలు 4 లక్షలు కూడా ఇచ్చారు. మీరు ఎప్పుడు అనుకుంటారేమో రమణ్య చేస్తే 2 లక్షలు 3 లక్షలు ఇచ్చేస్తారేమో, అసలు ఎవ్వరు అలా ఎవ్వరు కూడా ఉన్నాం. ఇవన్నీ కూడా మీకు ఎప్పుడైతే చెప్తారో అవన్నీ ఫేక్ ఎలిగేషన్స్ అనమాట.
అన్నయ్య 2 లక్షలు తీసుకుంటారు ప్రమోషన్, 3 లక్షలు అంటే ఏం ఉండవు. బట్ అందరూ కూడా రీజనబుల్ రేట్స్ చేస్తారు. అవన్నీ కూడా టీమ్ మేనేజ్మెంట్, వాళ్ళకి శాలరీస్ ఇవన్నీ సరిపోతాయి. బట్ ఎవరు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. బట్ నాకున్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ నాకు ఉంటాయి. అవన్నీ పక్కన పెట్టి నేను మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. చూడండి, ఒక స్టోరీ, ఒక షూట్లో ఒక రోజు 20 మంది ఉంటారు. ఆ 20 మందికి ఫుడ్ ఎంత అవుతుంది? అవి ఇప్పుడు ఎవరైనా షూట్ నుంచి బయటకు వచ్చే, ఇప్పుడు ఎవరైనా బయట ఒక హీరోయిన్ రోల్ కానీ కాకపోతే మదర్ రోల్ కానీ తెప్పిస్తే వాళ్ళకు కూడా ఇవ్వాలి. పర్ డే ఒక్కొక్కరికి 5,000 ఇవ్వాలి. అట్లా వాళ్ళకి బస్ ఛార్జెస్ నేనే ఇటు నుంచి అటు బస్ టికెట్లు బుక్ చేయాలి. షూట్లో 20 మంది ఉంటే 20 మందికి నేను ఫుడ్ పెట్టుకోవాలి. తర్వాత వాళ్ళకి రూమ్స్ బుక్ చేయాలి. వాళ్ళు 2-3 డేస్, 3 డేస్, 4 డేస్ ఉంటే వాళ్ళకి రూమ్స్ కూడా సెట్ చేయాలి. సో నాకు తెలిసి స్నేహ గారు అనే ట్రాన్స్జెండర్ ఉంటారు. ఆవిడ వచ్చినప్పుడే ఆవిడ డబ్బులు ఆవిడ పెట్టుకుంటారు అనమాట. అంటే ఆవిడే బస్ ఛార్జీలు పెట్టుకుంటారు, ఆవిడే రూమ్స్ అన్ని పెట్టుకుంటారు అనమాట. మిగతా వాళ్ళకి మ్యాక్సిమం, ఎందుకంటే అది బాధ్యత నేను పెట్టుకోవాలి, వాళ్ళు పెట్టుకోకూడదు అసలు యాక్చువల్గా. కాకపోతే ఆవిడ నాకు ఎప్పుడో కూడా లేదండి మీరు ఇప్పటివరకు చాలా పెట్టుకుంటారు కదా, నేను పెట్టుకున్నాను అని చెప్పి ఆవిడ పెట్టుకుంటారు. బట్ మిగతా వాళ్ళందరికీ నేనే పెట్టుకుంటున్నాను అనమాట. కొంతమంది రెమ్యూనరేషన్ తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. సో ఇలా చాలా ఉంటాయి. అంటే సిరీస్ ఖర్చు అయ్యేవి సిరీస్కి ఉంటాయి. షూట్లు ఇప్పుడు షూట్కి వెళ్ళాలంటే 4 బైకులు కావాలంటే 4 బైకులకి 500 500 పెట్రోల్ కొట్టాలి. సో కారు కావాలంటే కారు, 2-3 కారు కావాలంటే అప్పుడు కార్లు రెంట్కి తీసుకురావాలి. సో ఇలా చాలా ఉంటాయి. బట్ వన్ థింగ్ ఏంటంటే ఎప్పుడైనా సరే మనం ఎంత కష్టపడుతున్నాం కదా, ఒక మంచి సినిమాలో అవకాశం రాకపోదా, కాకపోతే ఎవరైనా పెద్ద పెద్దలు అందరూ పరిచయం అవ్వకపోరా, మనకంటూ ఒక రోజు రాకపోదా అని చెప్పి ఇంత జర్నీ. ఈ జర్నీలో నన్ను ఎవరైనా ట్రోల్ అయినా చేయని, కాకపోతే నా వీడియోస్ని ట్రోల్ చేసుకొని, కాకపోతే నన్ను ఫేక్ ఎలిగేషన్ ఎన్నైనా చేసుకొని, ఏమైనా చేసుకొని, బట్ ఒకప్పుడు నాకు ఎంతమంది శత్రువులు ఉన్నారో తెలియదు. బట్ ఇప్పుడు నాకు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. బట్ నేను మిమ్మల్ని నమ్ముతాను, మీరు నాకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటారని. నా మీద ఎప్పుడైనా ఫేక్ ఎలిగేషన్ ఎవరు చేసినా సరే, ఇప్పటివరకు ఎవరు చేయలేదు, ఒకళ్ళు చేసినా సరే, కాకపోతే ట్రోలింగ్ చేసినా సరే, మీరు నా మీద నమ్మకం పెట్టుకోండి. అది నేను అప్డేట్ ఇస్తాను నా ఛానల్లో, అదే నిజమో కాదో అని. సో నన్ను నమ్మండి, మీకు ఎప్పుడు నేను తోడుగా ఉంటాను, నాకు ఎప్పుడు మీరు తోడుగా ఉండండి. మీ మీద నాకు నమ్మకం ఉంది, నా మీద కూడా నమ్మకం పెట్టుకోండి. Love you. ఇప్పటివరకు చాలా సపోర్ట్ చేశారు, ఇక ముందు కూడా అలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Love you, love you so much. Thank you.